మనవళ్ళు, మనవరాళ్లారా, కథల గూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ప్రపంచంలో అందమైన నిర్మాణాల్లో ఒక్కటి అయిన ఐఫిల్ టవర్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ప్రపంచంలో అందం, శిల్పం, ఇంజనీరింగ్ నైపుణ్యం కలిసిన కొన్ని అద్భుత నిర్మాణాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది Eiffel Tower. Eiffel Tower France దేశ రాజధాని ప్యారిస్ నగరంలో ఉంది. ఐఫిల్ టవర్ను ఫ్రాన్స్ ఇంజనీర్ గుస్తావ్ ఐఫిల్ మరియు అతని బృందం రూపకల్పన చేసిండ్రు. దీని నిర్మాణం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రారంభమై పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తయింది. ఐఫిల్ టవర్ నిర్మాణం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రపంచ ప్రదర్శన కోసం రూపొందించబడింది. ఆ సమయంలో ఫ్రాన్స్ విప్లవానికి ఒక వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రపంచానికి ఫ్రాన్స్ సాంకేతిక పురోగతిని చూపించాలన్న ఉద్దేశ్యంతో ఐఫిల్ టవర్ నిర్మించిండ్రు. మొదట ఈ ఐఫిల్ టవర్ను ఇరవై సంవత్సరాల తరువాత కూల్చివేయాలన్న ప్రణాళికతోనే నిర్మించిండ్రు. కానీ ఐఫిల్ టవర్ నిర్మాణం వైర్లెస్ టెలిగ్రఫీ మరియు రేడియో ప్రసారాలకు ఉపయోగపడడంతో ఐఫిల్ టవర్ని కూల్చలేదు. అప్పటి నుంచి ఐఫిల్ టవర్ శాశ్వత చిహ్నంగా మారింది. ఐఫిల్ టవర్ ఇనుముతో నిర్మించబడిన భారీ నిర్మాణం. దీని మొత్తం ఎత్తు మూడు వందల ముప్పై మీటర్లు, సుమారు వెయ్యి ఎనభై మూడు అడుగులు. దీనిని నిర్మించడానికి పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది ఇనుము భాగాలు మరియు రెండు పాయింట్ ఐదు మిలియన్ రివెట్లు, ఐరన్ జాయింట్లు ఉపయోగించిండ్రు. టవర్ బరువు సుమారు పదివేల వంద టన్నులు. టవర్ నిర్మాణానికి రెండు సంవత్సరాలు, రెండు నెలలు, ఐదు రోజులు పట్టింది. సుమారు మూడు వందలు మంది కార్మికులు ఇందులో పనిచేసిండ్రు. అప్పుడు ఇంత ఎత్తైన నిర్మాణం నిర్మించడం ఒక పెద్ద సాంకేతిక సవాలుగా ఉండేది. ఐఫిల్ టవర్ మూడు అంతస్తులతో ఉంటుంది. మొదటి అంతస్తులో మ్యూజియం, రెస్టారెంట్లు మరియు ప్రదర్శన స్థలాలు ఉన్నాయి. రెండవ అంతస్తులో ఇక్కడి నుండి ప్యారిస్ నగర దృశ్యం అద్భుతంగా కనిపిస్తుంది. మూడవ అంతస్తులో ఇది టవర్ యొక్క అత్యున్నత స్థానం. ఇక్కడి నుండి మొత్తం ప్యారిస్ నగరాన్ని పైనుండి వీక్షించవచ్చు. టవర్లో మొత్తం వెయ్యి ఆరు వందల అరవై ఐదు మెట్లు ఉన్నాయి. అయితే పర్యాటకులు ఎక్కువగా లిఫ్ట్ ద్వారా పైకి వెళ్తారు. ఐఫిల్ టవర్ యొక్క రాత్రి దృశ్యం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ప్రతిరోజు సాయంత్రం లైట్లతో ఐఫిల్ టవర్ వెలిగినప్పుడు ఐఫిల్ టవర్ బంగారు వెలుగులో మెరిసిపోతుంది. ప్రత్యేక సందర్భాల్లో, ఉదాహరణకు జాతీయ పండుగలు, నూతన సంవత్సరం, ఒలింపిక్స్ మొదలైనవి టవర్పై ప్రత్యేక రంగుల లైట్లతో వెలిగిస్తారు. ఐఫిల్ టవర్ ప్యారిస్ నగరానికి జీవం ఇచ్చినట్లుగా ఉంటుంది. ఐఫిల్ టవర్ని ప్రతి సంవత్సరం సుమారు ఏడు కోట్ల మంది పర్యాటకులు దీన్ని సందర్శిస్తారు. ఐఫిల్ టవర్ని ప్రపంచంలో అత్యధికంగా సందర్శించబడే స్మారక చిహ్నం. పంతొమ్మిది వందల ముప్పై వరకు ఐఫిల్ టవర్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నిర్మాణంగా నిలిచింది. ఐఫిల్ టవర్ ప్రతి ఏడు సంవత్సరాలకోసారి పూత వేస్తారు.
సుమారు అరవై టన్నుల పెయింట్ అవసరం అవుతది. ఐఫిల్ టవర్ మొదట చాలా విమర్శలకు గురైంది. కొందరు ఐఫిల్ టవర్ని ఇనుము రాక్షసి అని పిలుస్తారు. ఐఫిల్ టవర్ని కూల్చకుండా ఉంచడానికి గుస్తావ్ ఐఫిల్ చివరి వరకు ప్రభుత్వాన్ని ఒప్పించిండు. టవర్పై వాతావరణ పరిశోధనలు, రేడియో ప్రసారాలు మొదలైన ప్రయోజనాల కోసం యాంటెనాలు ఏర్పాటు చేసిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? ఐఫిల్ టవర్ను ఫ్రాన్స్ సాంకేతిక పురోగతిని ప్రపంచానికి చూపించడానికి నిర్మించిన ఐఫిల్ టవర్ మానవ మేధస్సుకు, శ్రమకు, సృజనాత్మకతకు ప్రతీక. ఐఫిల్ టవర్ ఫ్రాన్స్ దేశపు గౌరవానికి, పారిస్ నగరపు అందానికి ప్రతీకగా నిలిచింది. నేటికీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పారిస్ అంటే ముందుగా గుర్తు చేసేది ఐఫిల్ టవర్నే. ఐఫిల్ టవర్ ఎప్పటికీ నిలిచిపోయే ఒక చరిత్రాత్మక అద్భుతం. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.